ఆత్మీయ కలయికలో మరి మా గురువర్యులు గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ చాగంటి వెంకటేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు వారి కుమార్తె దుర్గా రామలక్ష్మి గారికి, అలాగే వారి అల్లుడు గారు, వారి కుటుంబ సభ్యులు వారి కోడలు గారికి అత్యంత ఘనంగా సత్కారాలు నిర్వహిస్తున్నాం. Eighty seven eighty eight batch ఆత్మీయమైనటువంటి సమ్మేళనం అపూర్వ.
కిడ్నీ అని ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లోనే టీచర్ గారు చెప్పారు, వాళ్ళ అబ్బాయి డాక్టర్, కిడ్నీ డాక్టర్ గారు అని అప్పుడే చెప్దాం అనుకున్నాను. మరి వెంకటేశ్వరరావు గారు నాకు పిల్లనిస్తే పిల్ల నాకు కిడ్నీ ఇచ్చింది. సభాముఖంగా నా భార్యకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా కుమార్తెలు కూడా నాకు ఎంతో సహకారం చేశారు మూడేళ్ళు డయాలసిస్ టైంలోనే, వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంతవరకు మీరందరూ చూడాలని నేను ఇంత దూరం కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా ఇంత గౌరవించి ఆదరించినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాను. Thank you sir. ఇది.